ఊరి చివర చేతి పంపు దగ్గర ఏవో కొన్ని విచిత్రాలు జరుగుతూ ఉంటాయి రోజు. ఊళ్ళో వాళ్ళు ఆ సంఘటనకు విచిత్రమైపోతున్నారు.
అయ్యో అక్క, నువ్వు విన్నావా? ఈ చేతి పంపు అదంతలాదే కొడుతుంది నిన్న రాత్రి 12 గంటల సమయంలో. ఆ సమయంలో ఎవరు నీళ్లు పట్టుకుంటారు చెప్పు? నాకైతే చాలా భయం వేసిందక్క. అవునక్క, నేను కూడా విన్నాను. మరి ఇంకి వాళ్ళ నాన్న కూడా అన్నాడు వెళ్ళి చూసి వస్తాను అని. అంటే నేనే ఆపాను. ఎవరికి తెలుసు, ఏ దయ్యమో భూతమో అయి ఉంటుంది కదా అని నేనే ఆపానక్క
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ అదే రాత్రి 12 అవగానే అదంతలదే కొడుతోంది. ఊళ్ళో అందరూ వింటున్నారు, కానీ వెళ్ళడానికి ఎవ్వరూ ధైర్యం చేయట్లేదు. మళ్ళీ తెల్లవారుతుంది.
మీనక్క, వస్తావా నీటి పంపు దగ్గరికి? నాకు ఒక్కదానికే భయం వేస్తుంది
అని వాళ్ళిద్దరు అలా మాట్లాడుకొని ఇద్దరు కలిసి నీటి పంపు దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే కళ్ళు తెరుచుకున్నవి తెరుచుకున్నట్లే ఉంటాయి. ఎవరిదో పెద్ద పాదం కనిపిస్తుంది, మనిషి కంటే పెద్ద పాదం. అది చూసి ఆశ్చర్యపోయి నిలబడి ఉంటారు.
అయ్యో అక్క, ఏం జరిగింది? మీరెందుకు ఇంత దిగులుగా ఉన్నారు? అక్కడ చూడు చెల్లి, ఎంత పెద్ద పాదం ఉందో. అనిపిస్తోంది ఏదో పెద్ద దయ్యమే చేతి పంపు దగ్గరికి వస్తుందని. ఓ కమానక్క, ఎవరో ప్రాంక్ చేస్తున్నట్టున్నారు. మా సిటీలో అయితే ఇలాంటివి చాలా చేస్తారు. అయ్యో, నువ్వు పట్నం నుంచి వచ్చావు కదా చెల్లి, నీకు ఇవన్నీ తెలీదు అని వాళ్ళిద్దరు అక్కడ నుంచి వెళ్ళిపోతారు.
మళ్ళీ రాత్రి అవ్వగానే చేతి పంపు అదంతలదే కదులుతూ ఉంది. పింకీ ఆ రోజు రాత్రి అంతా దాని గురించే ఆలోచిస్తుంది. ఇది ప్రాంకా నిజమా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, నేను వెళ్ళి తెలుసుకోవాలి అని నిద్రలో అదే కలవరిస్తూ ఆలోచిస్తూ పడుకుంటుంది పింకీ. ఇంకా తెల్లవారగానే వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి,
అమ్మ, నేను ఆ బొమ్మకు ఇప్పుడే బుద్ధి చెప్తాను. అక్కడ ప్రాంక్ చేసేవారు ఎవరో నేను ఇప్పుడే కనుక్కుంటాను. రోజు జనాలు భయపడుతూ ఉన్నారు. నేను ఇప్పుడే వాళ్ళకు బుద్ధి చెప్తాను, వెళ్తున్నా
అని చెప్పి ఆ రాత్రి వెళ్తుంది. అలాగే పింకీ అక్కడికి చేరుకుంటుంది. నెత్తిన కుండ పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తుంది. కానీ ఆ చేతి పంపు కొడుతున్నట్టు కనిపిస్తుంది, కానీ మనుషులు ఎవరూ కనిపించరు. అలా వాటర్ తీసుకొని పింకీ చీకట్లో నడుచుకుంటూ వస్తుంది. కానీ ఆ రోజు రాత్రి ఎవరూ కనిపించరు. కాసేపు తర్వాత దయ్యము ఆశ్చర్యపోయి, ఇక్కడ నుంచి మనిషి వాసన కనిపిస్తుంది, ఎవరో ఇక్కడ నుంచి వెళ్ళారు అని ఆశ్చర్యంగా చూస్తుంది. అబ్బా, మిస్ అయిపోయాను కదా నేను, ఎన్ని రోజుల నుంచి ఈ పంపు కొడుతూ వాళ్ళకు జనాలకి ఆశ్చర్యపరుస్తూ వచ్చి ఈరోజు మిస్ అయిపోయాను కదా అని అనుకుంటుంది ఆ దయ్యం. కానీ జనాలు ఎవ్వరూ ధైర్యం చెయ్యరు. మళ్ళీ ఆ రోజు వాటర్ తీసుకురావడానికి వెళ్తారు. వెళ్ళి అక్కడ మళ్ళీ పెద్ద పాదం కనిపిస్తుంది. ఏంటి రోజు ఎవరు వస్తున్నారు ఇక్కడికి అనేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న జనాల దగ్గరికి సులోచన అనే వ్యక్తి ఒక ఆమె వచ్చి,
అక్క, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, మనకు భయపెట్టించడానికే చేస్తున్నారు. ఏ దయ్యము లేదు, ఏ భూతము లేదు
అని అంటుంది ఆ అమ్మాయి. ఆ రోజు కూడా రోజులాగే మళ్ళీ జనాలంతా భయపడుతూనే బ్రతుకుతారు. ఆ చీకటి పడుతుంది. తెల్లవారగానే మళ్ళీ పంపు దగ్గరికి వస్తారు. అక్కడ రక్తం మరకలు చూసి జనాలంతా ఆశ్చర్యపోతారు. వాటర్కు వచ్చిన జనాలంతా ఆశ్చర్యపోయి చూస్తారు. పింకీ వాళ్ళ నానమ్మ అక్కడికి వస్తుంది.
మా పింకీ రాత్రి నుంచి కనిపించట్లేదుమ్మా, ఎక్కడైనా కనిపించిందా మీకు అని అడుగుతూ ఏడుస్తుంది. ఈ రక్తమైతే మా పింకీది కాదు కదా, మా పింకీకి ఏమీ కాలేదు కదా
అని ఏడుస్తూ ఆ ముసలావిడ వాళ్ళని అడుగుతుంది. వాళ్ళంటారు,
లెక్చర్లు ఇవ్వకు తల్లి, ఇది హైదరాబాదు కాదు, ఏదో జరుగుతుంది వింత అని చెప్పినా కూడా వినిపించుకోలేదు అవ్వా
అని వాళ్ళంతా ఆమెతో అంటారు. అప్పుడు కొద్ది దూరం వెళ్ళేసరికి తలలేని మొండెం పింకీది కనిపిస్తుంది. అవ్వ ఏడుస్తూ అక్కడే కన్నీరు మున్నీరవుతుంది.
అయ్యో తల్లి, నువ్వు హైదరాబాద్కించి సెలవులలో వచ్చావు, ఇలా అయిపోయింది నీ పరిస్థితి అని
ఏడుస్తూ పింకీ వాళ్ళ నానమ్మ కుప్పకూలిపోతుంది. అక్కడ ఉన్న జనాలంతా భయపడతారు. అయ్యా, ఇంకా ఎన్ని శవాలు లేస్తాయో మన ఊర్లో, ఇలా ఉన్నదేంటి పరిస్థితి అని భయపడుతూ ఉంటారు. అప్పటి నుంచి అక్కడికి వాటర్ తీసుకురావడానికి మనము ఎవరూ వెళ్ళకూడదని నిర్ణయించుకుంటారు ఆ ఊరి జనాలంతా.
ఈ ఊరి వాళ్ళు చాలా హుషారుగున్నారు.
చాలా హుషారుగా ప్రవర్తిస్తున్నారు. నేను 3 రోజులు వరుసగా తినకపోతే నా ప్రాణాలు పోతాయి. ఏం చేయాలి? ఒక్క శవంతోనే ముగిసిపోయింది నా జీవితం. ఏం చేయాలి, ఏం చేయాలి అని.
ఆ రోజు ఊరంతా తిరుగుతుంది. ఎవ్వరు కూడా బయటకు రారు. మొత్తం అంతా తిరుగుతూ పిలుస్తూ ఉంటుంది. ఎవరు పిలిచినా పలకరు. ఏం చేయాలి, కొత్తగా ఆలోచించాలి అని ఆ ముసలావిడ వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
అమ్మా, డోర్ తీయవే, నేను వచ్చాను
అని అంటుంది ఆ దయ్యం. అనగానే ముసలావిడ పింకీ ఏమో అనుకొని డోర్ తీస్తుంది. తీసేసరికి ఆ ముసలావిడిని కూడా తల తీసేసి మొండెం వేరు చేసి మనసారా ఆ రక్తాన్ని తాగేస్తుంది ఆ దయ్యం. ఊళ్ళో జనాలంతా ఇంకా గజగజ వణికిపోతారు. అయ్యో ఏంటి ఈవిడ కూడా చనిపోయింది అని చెప్పేసి బాధపడతారు. రాణి అంటుంది భర్తతో,
ఏమండి, ఆ హైదరాబాదు వాళ్ళు తల్లి కూతుర్లు కూడా చనిపోయారండి. ఎవరి పని అయ్యి ఉంటుందో ఏమో తెలియట్లేదు, అసలు ఎవరూ కనిపించట్లేదు
అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
నేను వెళ్తున్నానే ఈరోజు, ఎవరో తెలుసుకుంటాను. ఈ సీసీ కెమెరాలు అక్కడ ఫిట్ చేసి అందులో బందీ అయిన వాళ్ళని వెంటనే పట్టుకుంటాను. ఈ సీసీ కెమెరాలు ఆ పంపు దగ్గర ఫిట్ చేసి వస్తాను అని చెప్పి వెళ్తాడు రాము.
సీసీ కెమెరాలు ఆ పంపు దగ్గర ఫిట్ చేస్తాడు రాము. ఇప్పుడు తెలుస్తుంది ఎవరు మా ఊరిని ఇలా వెంటాడి వెంటాడి చంపుతున్న వ్యక్తి అని అనుకుంటాడు రాము. రాత్రి అవుతుంది. తెల్లవారేసరికి వాళ్ళు ఎవరో పట్టుకోవాలి అనుకుంటాడు రాము.
ఏంటండి పొద్దున్నే బయలుదేరారు? తెలుసు కదా ఊళ్ళో పరిస్థితి. ఆ దయ్యము మనుషుల్ని వెంటాడి వెంటాడి చంపుతుంది. దయ్యమో మనుషులో ఎవరో అర్థం కావట్లేదు. మీరెక్కడికి బయలుదేరారు పొద్దున్నే
అంటుంది భార్య.
నా సుందరాంగి, ఎందుకే నువ్వు భయపడతావు? నిన్న ఫిట్ చేసిన సీసీ కెమెరాలు తీసుకురావాలి కదా. అందులో ఎవరు బందీ అయ్యారో, మన ఊరిని చంపుతున్న వారు ఎవరో తెలుసుకోవాలి కదా
అని అంటాడు రాము.
సరే అయ్యా, జాగ్రత్తగా వెళ్ళిరా. అక్కడికి చేతి పంపు దగ్గరికేగా వెళ్తున్నావు. ఈ కుండ కూడా తీసుకెళ్ళు. వాటరు లేవు తాగడానికి, కొన్ని మంచినీళ్ళు కూడా పట్టుకురా
అంటుంది భార్య.
సరే లేవేనా అర్ధాంగి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ముందు సీసీ కెమెరా తీసుకొని అక్కడి నుంచి బావి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను, సరేనా
అని బయలుదేరుతాడు రాము. అక్కడికి వెళ్ళగానే రాము ఆలోచిస్తాడు.
ముందు సీసీ కెమెరాలు తీసుకెళ్లాలా, మంచినీళ్ళు తీసుకురావాలా?
లేదు లేదు, ముందు బావి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను. తరువాత సీసీ కెమెరాలు తీసుకెళ్తాను ఇంటికి. అది దూరం కదా, ఇది దగ్గరలోనే ఉంది కదా అని.
అక్కడి నుంచి బయలుదేరి బావి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాడు. అక్కడికి వెళ్ళి బావిలోకి తొంగి చూస్తాడు. చూసేసరికి అక్కడ దాక్కొని ఉంటుంది ఆ దయ్యం, రక్తం తాగే రక్త పిశాచి. అప్పుడే రాముని తొంగి చూడగానే నాలుకతో లాగేసుకొని మొండెము తలకాయ వేరు చేసేసరికి రాము గిలగిలా కొట్టుకొని అక్కడే ప్రాణాలు కోల్పోతాడు. అప్పుడు వాళ్ళ భార్య వచ్చి,
నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడక్క, నాకు తోడెవరక్క, నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడక్క
అని ఏడుస్తుంది రాణి. అసలు ఇలా జరిగింది.
బా, ఎన్ని రోజులకు రా నేను వెయిట్ చేస్తున్నా. నీలాంటి వాళ్ళు దొరకక ఎదురు చూస్తూనే ఉన్నాను. బోరు దగ్గరికి రావట్లేదు అని చెప్పి బావిలోనే వెయిట్ చేస్తున్నాను రా. ఎంత బాగుంది నా నీ శరీరము అంటూ
రాము తలకాయ నుంచి రక్తాన్ని తాగేస్తుంది ఆ దయ్యం. మళ్ళీ చీకటి పడుతోంది. మళ్ళీ ఎవరికి మూడిందో. ఆ రోజు నైట్ అంతా భయపడుతూ భయపడుతూ బ్రతికేస్తారు జనాలంతా. వాళ్ళు మాట్లాడుకుంటారు, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, మన ఊరికే ఏం పట్టింది పీడ, ఆ పీడ ఏంటో వదిలించాలి, ఏంటో కథ జరిగింది తెలుసుకుందాము, రాణి దగ్గరికి వెళ్ళి అసలు కథ ఏంటో తెలుసుకుందాం పద అని ఆ ఊరు జనాలంతా మాట్లాడుకుంటూ ఉంటారు. రాణి వాళ్ళ ఇంటికి వస్తారు. సీసీ కెమెరా గురించి రాణి చెప్తుంది. రాణి సీసీ కెమెరా పెట్టబోయే మా ఆయన చనిపోయాడు అని చెప్తుంది. ఆ సీసీ కెమెరా ఆన్ చేసి చూసే జనాలకు మొత్తం కళ్ళు తిరిగి భయళ్ళు కమ్ముతాయి. అయ్యో, ఈ దయ్యమా మనల్ని ఇలా పీడిస్తుంది, అయితే దానికి ఒక పరిష్కారం ఉంది. మనము ఎన్ని రోజులు, 4 రోజులు కూడా బయటకు రాకుండా ఉంటే ఆ దయ్యం ఆకలితో మాడిపోయి చనిపోతుంది. 3 రోజుల తర్వాత దానికి రక్తం లేకపోతే చనిపోతానని ఆ సీసీ కెమెరాలో మాట్లాడిన మాటలు జనాలంతా వింటారు. విని వాళ్ళ ప్రకారమే ఆలోచించుకొని ఒక్కరు కూడా బయటకు రాకుండా ఉండి ఆ దయ్యము అదంతలదే చనిపోయేలా చేస్తారు. ఆ ఊరికి పట్టిన పీడ ఆ రోజుతో వదులుతుంది. ఆ దయ్యము అన్ని ఇండ్లలోకి తిరిగి తిరిగి ఎవరు కూడా బయటకు రాకపోయేసరికి 3 రోజుల తర్వాత బావి దగ్గరే పడి చనిపోతుంది.
ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ వలన ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది.